హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మష్రూమ్స్ కర్రీ, అంటే పుట్టగొడుగులు. భూమి మీద పుట్టలో న్యాచురల్గా పుట్టిన పుట్టగొడుగులు కర్రీ. ఇవి ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. దీంట్లో బోల్డన్ని పోషకాలు కూడా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మూడు రకాల సైజు పుట్టగొడుగులు చేస్తున్నాను అనమాట. ఒకటి వచ్చేసి మీడియం సైజ్ ఇది. ఇవి నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పుట్టపైన ఎర్రమట్టిలో ఉంటాయి, కొన్ని బంకమట్టిలో అంటే నల్ల బంకమట్టిలో పుడతాయి. ఈ ఎర్రమట్టి కానీ బంకమట్టి కానీ వాటికి భూమి భూమిలో నుంచి ఇలా పైకి వచ్చేటప్పుడు మట్టి అంతా అయిపోతుంది. సో అప్పుడు మనం నీట్గా శుభ్రంగా ఓపిక్గా క్లీన్ చేసుకోవాలి. అయితే ఇవి నేను నా కళ్ళతో నేను ఈ సంవత్సరం పుట్టుకు అంటే చిన్న వయసులో బోల్డ్ సార్లు నేను పుట్టి పెరిగింది పల్లెటూరులో ఫ్రెండ్స్. మా నెల్లూరు జిల్లాలో బోల్డ్ అన్ని పుట్టగొడుగులు లేసాయి, వాటి కోసం వెళ్ళేవాళ్ళమి. చిన్న ఇవి చూసిన అంటే నేను నాకైతే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి. ఫస్ట్ టైం నేను ఈ సిటీలో ఈ మష్రూమ్స్ నా కళ్ళతో చూడడము, పుట్టగొడుగులు. ఇవి నా పెళ్ళి కాకముందు మా చిన్నపిల్లలప్పుడు మా ఫ్రెండ్స్, నేను నా ఫ్రెండ్ పేరు వీరనారాయణ, ఒక అమ్మాయి పేరు, ఒక అమ్మాయి పేరు రేవతి. మేమైతే ఈ పుట్టగొడుగుల కోసం ప్రత్యేకంగా వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం అనమాట. అవన్నీ ఈ పుట్టగొడుగులు మళ్ళీ నా కళ్ళతో పుట్ట మీద చూసిన తర్వాత గుర్తొచ్చాయి ఆ మెమరీస్ అన్నీ ఫ్రెండ్స్ నిజంగా. అయితే ఇప్పుడు మీడియం సైజ్ పుట్టగొడుగులన్నీ కడుక్కొని కోసేసాను. ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ సైజు చూడండి, ఇంత చిన్నవి కూడా వదలకుండా. ఇవైతే ఏరే వాళ్ళు పిల్లలు, స్కూల్ పిల్లలు పీక్కొని వచ్చి అమ్మారనమాట. వంద రూపాయలు తీసుకొని నాకు ఆ మష్రూమ్స్ ఇచ్చారు. ఈ పెద్ద పెద్దవి చూపిస్తున్నాను చూసారా, అప్పుడే గొడుగులు అవుతూ ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, పురుగులు ఏమీ లేకుండా. యాక్చువల్గా పెద్ద పెద్ద గొడుగులు అయిపోయి రెండు మూడు రోజులైతే వీటికి పురుగు పడుతుంది అనమాట. ఇలా పురుగు పట్టకుండా ఫ్రెష్గా అలా ఇచ్చుకునే పుట్టగొడుగులు, పెద్ద పెద్ద మోడిగిలు అంటారు వీటిని. వాటిని నేను నా కళ్ళతో ఇవి నేను చూపించేవి, ఇవి నేను చూసి నా చేతులతో పీకిన పుట్టగొడుగులు ఫ్రెండ్స్ పుట్టపైన. అయితే ఇప్పుడు అవి ఇవి అన్నీ మూడు రకాల పుట్టగొడుగులు కూడా శుభ్రంగా వాష్ చేసి సన్ మనం అన్నీ కట్ చేసుకున్నాను. దాని వెనకాల ఉండే కాడలు చిట్ట చివర పడేస్తే సరిపోతుంది, మిగతా కాడలన్నీ వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఆ కాడలు కూడా వదలలేదు, లాస్ట్ మాత్రం ఒక హాఫ్ ఇంచి కాడలు మాత్రం విసిరేసాను. కాడలు పొడవుగా ఉంటాయి కదా పుట్టగొడుగులకి. ఇప్పుడైతే దీంట్లో నేను శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కళాయిలు వేసుకొని కారం వచ్చేసి టూ టేబుల్స్ వేసాను. ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు పుట్టగొడుగుల్లో కొంచెం కారం పడుతుంది, ఎక్కువ కారం పడుతుంది ఫ్రెండ్స్. నేను పాలు పోసి వండుతున్నాను కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసాను. కారం వచ్చేసి two table spoon, half table spoon పసుపు, అలాగే one table spoon salt. Salt కూడా ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి కారం కానీ సాల్ట్ కానీ. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపించిన క్వాంటిటీకి నేను వేసుకున్నది అయితే ఇది. అయితే ఇప్పుడు ఈ కారము, ఉప్పు, పసుపు మంచిగా ఈ ముక్కలకి ఒకసారి ఇలా కళాయి పైకి ఎగరేసారంటే పట్టుకుంటుంది, లేదా చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోండి. ఆ పాత్రలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వచ్చేసి నేను ఇక్కడ ఒక గరిటె ఆయిల్ తీసుకున్నాను, చిన్న గరిటెతోటి. అలాగే పోపు గింజలు వేసేసాను. పోపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒకటే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోండి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే స్వీట్ వస్తుంది అనమాట, కూర తీపి అయిపోతుంది, తినబుద్ధి అయ్యేటప్పుడు. ఒక్క ఉల్లిపాయ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకొని వేసేసుకోండి కొంచెం. అలాగే ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకొని వేసేసుకోండి. ఇప్పుడు మంచిగా కొద్దిగా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ వచ్చేంతవరకు కూడా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ మనము కారం, ఉప్పు, పసుపు పట్టించి పెట్టాం కదా, మంచిగా పట్టుకున్నది ఒక నిమిషం పాటు పక్కన ఉంటే ఇప్పుడు వీటిని పోసేయండి ఈ తాలింపులోకి. వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పోపు అంతా దీనికి పడుతుంది, మిక్స్ చేసుకోండి. ఈ మష్రూమ్స్ చాలా బాగుంటాయి. మసాలా పెట్టుకొని వండుకోవచ్చు, పాలు పోసుకొని వండుకోవచ్చు, ఒట్టి ధనియాల పొడి వేసుకొని కూడా వండుకోవచ్చు. ఎలా వండుకున్నా కూడా మష్రూమ్స్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. They దీంట్లో మసాలా అనేది నేనైతే ఏం వేసుకున్నాను ఏంటనేది అయితే మీకు ఈ వీడియోలో చూపించలేదు, కానీ నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమి లేదు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ తినే శనగపప్పు. ఈ తినే శనగపప్పు, ధనియాలు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బియ్యము, ఈ మూడు కలిపి దోరగా ఫ్రై చేయండి. ఒక హాఫ్ మినిట్స్, ఒక అర నిమిషం అయితే సరిపోతుంది. అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని దీంట్లో ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్క, ఎల్లుల్లిపాయ రెమ్మలు ఒక పదిహేను ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకొని మంచిగా మిక్సీలో పొగడ చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో లాస్ట్లో దించే ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ కానీ వేసుకున్నామంటే. అయితే ఈ మష్రూమ్స్లోకి నేను ఇప్పుడు వాటర్ పోయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ వాటిని చిన్న చిన్న మంటలో అంటే సిమ్లో పెట్టేయండి స్టవ్. బాగా మనకి వాటర్ ఊరిపోతాయి. ఆ తర్వాత దాన్ని చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నా నేను, ఎక్కువ వేసుకోలేదు. అయితే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనకి మష్రూమ్స్ ఉడకనివ్వండి. మష్రూమ్స్ అనేది ఎక్కువగా ఉడకక్కర్లేదు. మనకి ఎంతసేపు ఉడకబెట్టినా కూడా అవి తింటుంటే కొంచెం కరకరలాడతాయి న్యాచురల్ పుట్టగొడుగులు అనేది. సో అలా అని చెప్పి ఇదేంటి ఇలా కరకరలాడుతున్నాయి అని చెప్పి ఎక్కువసేపు ఉడకబెట్టక్కర్లేదు ఫ్రెండ్స్. వాటర్ ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టండి. ఐదు నిమిషాలు దగ్గరికి వాటర్ అవుతాయి. ఆ టైంలో నేను ఇక్కడ పాలు పోసుకుంటున్నాను. పాలు వచ్చేసి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ తాగే గ్లాసు, ఆ గ్లాస్ తోటి ఒక రెండు టీ గ్లాసులు పాలు యాడ్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కూర. మనం రెండు స్పూన్లు కారానికి రెండు టీ గ్లాసులు పాలు యాడ్ చేసామంటే కరెక్ట్గా లెవెల్ అయిపోతుంది కారం అనేది. సో పాలు పోసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. దగ్గరికి అయిపోతుంది కూర అంతా కూడా, అడుగు పడుతుంది పాలు పోసిన తర్వాత. మధ్య మధ్యలో కలుపుకుంటూ సెట్ చేసుకోండి, లేకపోతే అడుగు పడుతుంది. చూడండి దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము ఇప్పుడు నేను చెప్పిన మసాలా పొడి రెండు టేబుల్ స్పూన్ మసాలా పొడి తీసుకుంటున్నాను ఇక్కడ. మంచిగా చిక్కబడిపోతుంది కూర, ఉంటుంది అమృతం ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ తినే శనగపప్పు బియ్యము మనకి ఈ కూరని చిక్కబడేటట్టు చేస్తుంది అనమాట ఈ మసాలా. అది ఏంటంటే ఇంకొకసారి చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను చూపించలేదు కాబట్టి. తినే శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, అలాగే బియ్యము హాఫ్ టేబుల్ స్పూన్. ఈ మూడు దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లో పోసుకొని చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసేసుకొని ఎల్లుల్లిపాయ రెమ్మలు పదిహేను ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసేసుకొని మంచిగా పొగడరు చేసుకొని ఆ పొగడరే దీంట్లో వేసుకున్నాను. రెండు సార్లు ఎందుకు చెప్పానంటే నేను ఇక్కడ మీకు చూపించలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి నోట్ చేసుకుంటారని చెప్పి చెప్తున్నాను ఫ్రెండ్స్, అందుకే రిపీట్ చేశాను. సో చూడండి మసాలా పొడేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టామంటే టోటల్గా పన్నెండు నిమిషాల్లో మనకు కూర అయిపోయింది. రెండు నిమిషాల్లో దగ్గరికి అయిపోయింది, టెకటెకలాడుతూ ఉంది. సో సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అయితే ఈరోజు మా చెల్లి, మా మర్ది, మా చెల్లి వాళ్ళ బాబు బొడ్డోడు వచ్చారు. కానీ వాడు తింటాడు అనుకున్నాం, కానీ వాడు తినలేదనమాట ఇవి. వాడికైతే స్పెషల్గా చికెన్ బిర్యానీ తెప్పించాం, మంచిగా శుభ్రంగా తిన్నాడు. కొంచెం పాపం ఎక్కువ తినలేదు, కొద్దిగా తిన్నాడు. సో మేము మాత్రం మంచిగా అన్నం వండుకొని ఆ తర్వాత వేడి వేడి అన్నము, వేడి వేడి కూర వేసుకొని ఫస్ట్ మా మరిదికి, మా డాక్టర్ గారికి పెట్టాను, అంటే మా మా హస్బెండ్కి పెట్టాను. ఆ తర్వాత మా చెల్లి నేను శుభ్రంగా వేసుకొని తిన్నాం. ఎంత బాగుందో. నేను ముందే కూర ఆగలేక ఆ ముక్కలు తీసుకుని రెండు మూడు నోట్లు వేసేసుకున్నాను. చాలా రోజుల తర్వాత తింటున్నాం కాబట్టి మష్రూమ్స్. ఈ సంవత్సరం అయితే యాక్చువల్గా చిత్తకార్తీ, స్వాతి కార్తీ అంటారు కదా, ఆ కార్తీల్లో ఎక్కువ లేస్తాయి మన నెల్లూరు సైడు. ఇక్కడ వైజాగ్ సైడ్ అయితే ఇప్పుడే లేసేసాయి. ఈ నెలలోనే పుట్ట మష్రూమ్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ సీజన్ అంట. అయితే నాకు చాలా చాలా నచ్చింది కూర అనేది, చాలా బాగుంది నిజంగా. నేను చెప్పేదానికన్నా మీ అందరూ మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you friends, like and share.